ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య లభిస్తుందని, రోజురోజుకి విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వ అధికారులు విఫలమవుతున్నారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే నాంపల్లి మండల పరిధిలోని లింగోటం చిట్టెంపాడ్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గత సంవత్సరం కంటే ఈ విద్యా సంవత్సరం గణనీయంగా పెరిగింది.
ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య లభిస్తుందని, రోజురోజుకి విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వ అధికారులు విఫలమవుతున్నారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే నాంపల్లి మండల పరిధిలోని లింగోటం చిట్టెంపాడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం గణనీయంగా పెరిగింది. కానీ విద్యార్థులకు మౌలిక వసతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాలల ఆవరణలో మరుగుదొడ్లు లేక మలమూత్ర విసర్జన చేయడానికి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయురాలు అవస్థలు ఎదుర్కొంటున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. పాఠశాలలోనే బాలబాలికలు కాలకృత్యాలు తీర్చుకోవడానికి చుట్టుపక్కల వ్యవసాయ భూములోకి వెళ్తుంటే లేడీ టీచర్లు బాత్రూమ్ సౌకర్యం లేక అవస్థలు ఎదుర్కొంటున్నారు. కాలకృత్యాలు తీర్చుకోవడంలో బాలుర పరిస్థితి ఒకలా ఉంటే బాలికల పరిస్థితి చెప్పుకోలేని విధంగా మారింది. మంగళవారం నాంపల్లి మండలానికి వచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారి మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న చిట్టెంపగడ్ ప్రాథమిక పాఠశాల మరియు స్వాములవారి లింగోటం ప్రాథమిక పాఠశాలను సందర్శించకపోవడం ప్రభుత్వ పాఠశాలల పట్ల విద్యాశాఖ అధికారికి చిత్తశుద్ధి లేదని స్పష్టంగా అర్థమవుతోంది. గత ప్రభుత్వం హయాంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో నిర్మాణం చేపట్టిన లింగోటం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల బిల్లులు చెల్లించకపోవడం వలన అర్ధరాంతరంగా స్లాబ్ వేసి పనులు నిలిపివేశారు. ఒకే తరగతి గదిలో పాఠాలు బోధించలేక ఆరు బయట స్లాబ్ కిందనే విద్యార్థులు అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాలు ప్రభుత్వ అధికారులు కళ్లకు కనపడకపోవటం శోచనీయమని ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా జిల్లా ఉన్నతాధికారులు చొరవ చూపి నాంపల్లి మండల పరిధిలోనే పలు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి మౌలిక వసతులు కల్పించాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
లేవండి, చాలా ప్రాబ్లం అవుతుంది. బిల్డింగ్ కూడా లేదు.
ఏం పేరు నీ పేరు?
శివమణి.
ఏ స్కూల్ ఇది?
MPPS SW Lingotam.
Okay, SW Lingotam. ఏ క్లాస్ నువ్వు?
Second class.
మీ స్కూల్లో బాత్రూమ్ లేవా?
లేవి.
ఎక్కడ మీరు టాయిలెట్ వస్తే ఎక్కడ వెళ్తారు?
ఇక్కడనే.
చిలకలకి.
చిలకలకేనా? మీకు ఇబ్బంది అవుతలేదా?
అవుతుంది.
చిన్న నీ పేరు?
గణేష్.
మీ స్కూల్లో బాత్రూమ్ లేవా?
లేవు సార్.
ఎక్కడ వెళ్తారు మీరు బాత్రూమ్కి?
చిలకలకు.
చిలకలు.
చిలకలకేనా? ఇబ్బంది అవుతలేదా?
అవుతుంది.
అవుతుంది.
మీ పేరు మేడం?
నా పేరు జ్యోతి అండి. నేను ఇక్కడ టీచర్గా పనిచేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడ ట్రాన్స్ఫర్లలో వచ్చాను. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి స్కూల్ బిల్డింగ్ సరిగా లేదండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ 15 నుంచి 20 మెంబర్స్ అడ్మిషన్స్ వచ్చాయి. ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ కూడా లేదు. ఇక్కడ స్టాఫ్ 4+1, ఒక పిఎస్హెచ్ఎం కూడా ఉన్నారు. ఒకటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ కూడా అలాట్ అయింది. స్ట్రెంత్ బాగుంది. ఫెసిలిటీస్ ఇంకా బాగుంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ప్రస్తుతం ఇప్పుడు మీకు ఇక్కడ వాష్రూమ్ సమస్య ఒకటే ఉందా మేడం?
వాష్రూమ్స్ లేవండి.
విద్యార్థులకు
క్లాస్ రూమ్స్ కూడా ఒకటే బిల్డింగ్ ఉంది. ఇది మధ్యలో ఆగిపోయింది బిల్డింగు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
ఇది మన ఊరు మన బడిలో కన్స్ట్రక్షన్ చేశారు కదా,
అవునండి, మన ఊరు మన బడి కింద శాంక్షన్ అయింది. ఆ మధ్యలో మరి ఎందుకు డ్రాప్ అయిందో తెలియదు.
అర్ధాంతరంగా ఆగిపోయింది.
మేము కొత్తగా వచ్చాము, 1 ఇయర్ అయింది.
సో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు మేడం ఇక్కడ?
ఇక్కడ 59 ఉన్నారండి ఇప్పుడు ప్రజెంట్ అయితే 59.
ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు ఉంటారు ఇక్కడికి?
ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉంటుంది.
Thank you madam.
Okay.
ప్రస్తుతం మనము లింగోటం ప్రాథమిక పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే విద్యార్థుల పరిస్థితి దయనీయంగా మారింది. ఇక్కడ గత ప్రభుత్వంలో మన ఊరు మనబడిలో ఈ పాఠశాలను సెలెక్ట్ చేసి కొంత మేరకు కన్స్ట్రక్షన్ చేసి స్లాబ్ లెవెల్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, కానీ అర్ధాంతరంగానే ఆగిపోయింది. ఇక్కడ బిల్లులు రాకపోవడం వల్లనే ఈ కన్స్ట్రక్షన్ నిలిపివేయడం జరిగిందని కాంట్రాక్టర్ తెలిపారు. ఇక్కడ చూసినట్టయితే ప్రస్తుతము ఒకటే తరగతి గది ఉన్నది. ఈ తరగతి గదిలోనే విద్యార్థులకు విద్యాభ్యాసం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులు కష్టపడి విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ ఇక్కడ మౌలిక వసతులు లేనప్పటికీ కూడా వారి విద్యాబోధన నచ్చి ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క విద్యాబోధన నచ్చి విద్యార్థుల సంఖ్య ప్రతి సంవత్సరం గణనీయంగా పెరుగుతూ వస్తుంది. కానీ మౌలిక వసతులు అందించడంలో మాత్రము ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే కనీసము విద్యార్థులకు ఇక్కడ వాష్రూమ్ సౌకర్యం లేదు. కనీసం మలమూత్ర విసర్జన చేసుకోవడానికి ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులకు కూడా ఇక్కడ ఫెసిలిటీ లేకపోవడము నిజంగా బాధాకరమైన విషయము. ఈ విషయాన్ని ప్రభుత్వం ఎందుకు మర్చిపోతుంది? కనీసం అధికారులు కూడా వీటిపైన దృష్టి పెట్టడం లేదు. ఇక్కడ చూసినట్టయితే నిన్న మంగళవారం రోజు జిల్లా విద్యాశాఖ అధికారి నాంపల్లి మండలాన్ని సందర్శించారు. కానీ ఆయన కేవలము మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మాత్రమే సందర్శించి వెళ్ళిపోవడం జరిగింది. కానీ పక్కనే ఉన్నటువంటి కూతవేటు దూరంలో ఉన్నటువంటి చిట్టంపాడు, ఇక్కడ లింగోటం గ్రామ పంచాయతీని సందర్శించలేదు. ఇక్కడ లింగోటము చిట్టంపాడులో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది, కానీ మౌలిక వసతులు లేవు. వాళ్ళకి ఎక్కడ కూడా చిట్టంపాడులో కానీ లింగోటంలో కానీ వారికి పిల్లలకి బాత్రూమ్ సౌకర్యం లేదు. పిల్లలతో పాటు ఉపాధ్యాయులకు కూడా ఇక్కడ లేడీ టీచర్స్ ఉన్నారు, వారిని దృష్టిలో పెట్టుకొని కూడా బాత్రూమ్ ఫెసిలిటీ కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా చిత్తశుద్ధి లేకుండా ఉపాధ్యాయులే కానీ వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, వారి బాధలను కూడా పట్టించుకోకుండా, విద్యార్థులపైన ఎలాంటి శ్రద్ధ లేకుండా ఈ అధికారులు చొరవ చూస్తూ ఉన్నారు. వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి కానీ అదేవిధంగా ఉన్నతాధికారులే కానీ ఈ విద్యార్థుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల శ్రద్ధ వహించి వారికి అవసరమైనటువంటి మౌలిక వసతుల్లో భాగంగా మేజర్గా వారికి టాయిలెట్ సౌకర్యం కల్పిస్తూ ఉండాలని చెప్పేసి మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం. ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.
ఎంపీఎస్ఎస్ స్కూళ్ళను సందర్శించారు.
నీ పేరేం పేరమ్మా?
పావని.
ఏ క్లాస్ నువ్వు?
ఫిఫ్త్.
ఏ స్కూల్ మీది?
ఎంపీపీఎస్ చిట్టంపాడు.
ఓకే, ఏంది నాన్న మీ సమస్య?
మా స్కూల్లో బాత్రూమ్ లేవు, కాంపౌండ్ వాల్ లేదు. మాకు మా టీచర్లకు వాష్రూమ్ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా చిలకలలో పోతే వాళ్ళు తిడుతున్నారు. దేనికైనా ఇబ్బంది అవుతుంది వాష్రూమ్ పోయడానికి కూడా.
నీ పేరేం పేరు నాన్న?
అఖిల్.
ఏ క్లాస్ నువ్వు?
Fifth class.
చెప్పు నాన్న problem.
Girls washroom, girls boys washroom పోవాలంటే ఇబ్బంది అవుతుంది. చిలకల్లో పోతే వాళ్ళు తిడుతుర్రు. మాకు వాష్రూమ్స్ లేవు. మా టీచర్లకు ఇంక ఇబ్బంది అవుతుంది.
ఓకే, మీకు బాత్రూమ్ లేవు. ఓకే. ప్రస్తుతం మనము చిట్టంపాడు ప్రాథమిక పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు వారు కనీసం ఇక్కడ వాష్రూమ్ సౌకర్యం లేదని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళంతా మలమూత్ర విసర్జన చేయడానికి పాఠశాల బయటికి చుట్టుపక్కల చిలకలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోడ్డుకు సమీపంలోనే ఉన్నది, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు చెప్తా ఉన్నారు. ఈ పాఠశాల కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు. ఇక్కడ విద్యార్థుల సంఖ్య ఏమో రోజు రోజు గణనీయంగా పెరుగుతూ ఉంది. ఉపాధ్యాయుల పనితీరును బట్టి విద్యార్థులు పెరుగుతూ ఉన్నారు. కానీ వారికి మౌలిక వసతులు కల్పించడంలో మాత్రము ఇక్కడ అధికారులు ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ఉంటా ఉన్నారు. ఇక్కడ సుమారు 40 మంది విద్యార్థులు ఉన్నప్పుడు ఈ పాఠశాలలో వాష్రూమ్ సౌకర్యం అనేది తప్పకుండా ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఇటీవలనే నిన్న నాంపల్లి మండల కేంద్రాన్ని సందర్శించిన జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి గారికి కనీసము ప్రభుత్వ పాఠశాలలపైన ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. వారికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే నాంపల్లి మండల కేంద్రానికి సందర్శనకు వచ్చినప్పుడు పక్కనే కూతవేటు దూరంలో ఉన్నటువంటి చిట్టంపాడు ప్రాథమిక పాఠశాలను కూడా సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడికి రాలేదు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి లింగోటంలో కూడా ప్రాథమిక పాఠశాలలో బాత్రూమ్ సౌకర్యం లేక పిల్లలు ఆరు బయటకు వెళ్తూ ఉన్నారు. అక్కడ కూడా ఉపాధ్యాయులు వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే మహిళా ఉపాధ్యాయురాలు ఉన్నారు. వాళ్ళు బాత్రూమ్ లేకపోతే ఎంత ఇబ్బంది ఎదుర్కొంటారో ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మీ పేరు మేడం?
నా పేరు విజయలక్ష్మి అండి. మాది ఎంపీపీఎస్ చిట్టంపహాడ్ స్కూల్ అండి. ఇక్కడ లాస్ట్ ఇయర్ 14 మందే ఉన్నారండి. కానీ మా కృషి వల్ల గవర్నమెంట్ స్కూల్లో మంచిగా లెసన్స్ చెప్తున్నారు, చదువు బాగా వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ప్రైవేట్ పాఠశాల నుంచి చాలామంది అడ్మిషన్ తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా స్ట్రెంత్ 40 అండి. 40 మెంబర్స్ చేరిరు. ఇంకా కూడా మాకు ఇంకో అడ్మిషన్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే మా స్కూల్లో వాష్రూమ్స్ లేవండి, కాంపౌండ్ వాల్ లేదు. కేవలం ఒక రూము, ఒక వరండానే ఉంది. ఈ ముందు వంటగది ఉంది. ఈ కాంపౌండ్ వాల్ లేకపోవడం, వాష్రూమ్స్ లేకపోవడం వల్ల ఈ 40 మంది విద్యార్థులు వాష్రూమ్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆడపిల్లలు వెళ్తుంటే రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద కాబట్టి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. చాలా కష్టంగా అనిపిస్తుంది. మెయిన్ రోడ్ మీద స్కూల్ కాబట్టి పిల్లల్ని ఒంటరిగా వాష్రూమ్ పంపించాలన్నా కానీ మాకు కష్టం అవుతుంది. మాకు ఉపాధ్యాయులకు కూడా వాష్రూమ్స్ లేవండి. ప్రస్తుతానికైతే గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నది మేము వాడుకుంటున్నాము. పిల్లలకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. బాయ్స్కి గర్ల్స్కి సపరేట్గా వాష్రూమ్స్ కనుక కట్టిస్తే మాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. పేరెంట్స్ కూడా వచ్చి ఇంకా మేము చేర్పిస్తాము, కానీ ఇక్కడ మౌలిక సదుపాయాలు తక్కువ ఉన్నాయి కదా మేడం, అవి కూడా చూసుకోవాలి కదా అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. మేము దానికి ఏం ఆన్సర్ చెప్పలేకపోతున్నాము. కొంచెం ప్రభుత్వం వారు పట్టించుకొని ఇక్కడ వాష్రూమ్స్, కాంపౌండ్ వాళ్ళు కనుక శాంక్షన్ చేస్తే మేము ఇంకా విద్యార్థుల్ని పెంచడానికి ట్రై చేస్తాము. మేము మా స్కూల్ తరఫున, మా పిల్లల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాండి.
Thank you madam. ఇక్కడ ఏదైతే విద్యార్థులకు అవసరమో ఖచ్చితంగా ఆ మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వాలు ఖచ్చితంగా విఫలమవుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ చిట్టంపాడు గ్రామంలో మన ఊరు మనబడిలో ఈ పాఠశాలను సెలెక్ట్ చేయలేదు. కానీ ప్రస్తుతము ఇక్కడ ఈ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించలేదని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. కాబట్టి వెంటనే మౌలిక వసతులు కల్పించి ఆ విద్యార్థులకు సౌకర్యవంతమైనటువంటి వాతావరణం నెలకొల్పాలని satya news ద్వారా కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.